ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, నీఇంటికి కదిలి వస్తున్న వారాహి అమ్మవారిని ఒక్కసారి తాకు తల్లి. నిజంగా కాదు అని ఆమెకి ఆగ్రహాన్ని తెప్పించకు. అమ్మకి కానీ ఆగ్రహం వచ్చింది అనంటే మళ్ళీ నీ గుమ్మం తొక్కడం కూడా కష్టమే తల్లి అని చెప్పి బాబా ఒక సందేశాన్ని ఇస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే
కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి.
ఇంకా ఆయన ఫోన్ నెంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా చెప్తున్నట్టుగా, తల్లి నీఇంటికి కదిలి వస్తున్న వారాహి అమ్మవారిని ఒక్కసారి తాకు అని. మనకి నిజంగా అండి ఏ సమయంలో ఎలాంటి అమ్మవారిని మొక్కాలి, ఏ గుడికి వెళ్ళాలి, ఎలా మనం నడిస్తే బాగుంటుంది అని ఒక గురువుగా మనకి మంచి మంచి దారులు చూపిస్తూ ఉంటారండి. అలాగే ఒక భక్తురాలికండి నిజంగా ఆమె చేసిన పూజలు పరిహారాల వల్ల నిజంగా అమ్మవారి ఆశీస్సులు ఆవిడ పొందడం అనేది జరిగిందండి. అసలు ఏం జరిగింది, బాబా ఏం చెప్పబోతున్నారనేది తెలుసుకుందాం. ఒకరోజు అండి ఇట్లాగే బాబా గుడికి వెళ్ళిందండి తను. బాబా అంటే తనకి చాలా ఇష్టం. బాబా ఏం చెప్పినా సరే బాబా ఇండైరెక్ట్గా అంటే మనకి కొన్ని సంకేతాలు ఇస్తూ ఉంటారు. ఇలాగా ఒక అమ్మవారి ఫోటో పదే పదే కనిపించడం కానీ, ఒక ఏంజల్స్ నెంబర్స్ పదే పదే కనిపించడం కానీ, లేదంటే వేరే వేరే దేవుళ్ళ ఫోటోలు కనిపించడం కానీ, శివుడు ఈశ్వరుని ఫోటో కనిపించడం కానీ, వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ, మనకి ఆ సమయానికి తగినట్టుగా బాబా ఈ గుడికి వెళ్ళిరండి, ఈ భగవంతుడిని దర్శనం చేసుకోండి అని మనకి తెలియజేస్తూ ఉంటారనమాట. అలాగే ఈ భక్తురాలికండి వారాహి అమ్మవారిని పదే పదే కళ్ళ ముందు కనిపించడం అనేది జరిగింది. నిజంగా మనందరము నమ్ముతామండి, బాబా మనకేం జరిగినా కూడా అది బాబా వల్లే జరిగింది అని. నేనైతే అలాగే నమ్ముతున్నానండి. నేను అలాగే ఫాలో అయ్యానమాట. నాకు కూడా 2-3 సంవత్సరాల క్రితం వారాహి అమ్మవారి గురించి ఏమీ తెలియదండి. నిజంగా నేను వారాహి అమ్మవారి గురించి తెలుసుకొని అమ్మవారి గుడికి వెళ్ళడానికి కూడా బాబానే కారణం అన్నమాట. అలాగే ఇప్పుడు ఈరోజు చూడండి ఫ్రెండ్స్, నేను తెలుసుకోవడం మాత్రమే కాకుండా కొన్ని లక్షల మందికి, కొన్ని వేల మందికి మన వీడియోస్ ద్వారా వారాహి అమ్మవారిని తెలియచేయగలుగుతున్నాం. అలాగే ఇప్పుడు ఈ భక్తురాలు కూడా అండి బాబా చెప్పిన ఆచూకీ తెలుసుకొని బాబా వారాహి అమ్మవారి గుడి ఒక చోట ఉంది అని, అమ్మవారిని వెళ్ళి దర్శనం చేసుకోమని పదే పదే నాకు అనిపిస్తూ ఉండేదండి. ఇలా వెళితే మంచిది, అసలు పంచమి తిథి అంటే ఏంటి, ఏ గుడికి వెళ్ళాలి అని. అలాగే ఈరోజు ఇప్పుడు చెప్పబోయే ఈ వీడియోకు కూడా అండి ఈ భక్తురాలికి కూడా బాబా వారాహి అమ్మవారి గురించి పరిచయం చేశారు. అమ్మవారి దగ్గరికి కూడా తను వెళ్ళడం అనేది జరిగింది. ఇంకా అలా వెళ్ళొచ్చిన తర్వాత రోజు ఏం జరిగినా సరే బాబాతో మాట్లాడుతూ ఉంటాం. బాబా ఈరోజు మీ దయ వల్ల నేను అమ్మవారిని బాగా దర్శనం చేసుకున్నాను అని కూర్చొని మాట్లాడుతూ ఉందండి. నిజంగా అమ్మవారు కానీ మనకి సాయినాథుడు కానీ ఏ భగవంతుడైనా సరే డైరెక్ట్గా మన దగ్గరకు వచ్చి ఇందమ్మా నువ్వు ఈ కోరిక అడిగావు కదా తీసుకో అని మనకి డైరెక్ట్గా ఇవ్వరండి. ఒక్కొక్కసారి మనం ఏం చేస్తూ ఉంటాం, భగవంతుడిని గుర్తించలేకపోతూ ఉంటాం. ఒక్కొక్క రూపంలో ఏ రూపంలో వస్తారు అనేది మనకి తెలియదు. అలాంటిది వారాహి అమ్మవారే స్వయంగా తన ఇంటికి రావడం అనేది జరిగిందండి. ఎవరి రూపంలో? ఒక ముసలావిడ రూపంలో. అంటే ఈవిడికి వాళ్ళ కన్న తల్లిదండ్రులు ఉన్నారండి. కన్న తల్లిదండ్రుల్ని కొంచెం బాగా ఏజ్డ్గా ఉండడం వల్ల ఒక 75 ఏళ్ళండి వాళ్ళ అమ్మగారికి. ఆవిడని చూసుకోలేకపోతుంది, చాలా కష్టపడుతూ ఉందని చెప్పేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళ తెలిసిన వాళ్ళ ఇంట్లో కొన్ని రోజులు వదిలేసి రావడం అనేది జరిగింది. ఇంకా ఇప్పుడు ఈవిడ కొంత పనిలో పడిపోయి పిల్లల్ని చూసుకోవడం, పనిలో ఉండడం, తనకు పనికి వెళ్ళిపోతుంది, ఇంట్లో ఉండకపోవడం వల్ల వాళ్ళ అమ్మగారిని కూడా సరిగ్గా చూసుకోలేకపోతుంది. అందువల్ల వాళ్ళకి తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉంచిందండి కొన్ని రోజుల పాటు. అలాగా వారాహి అమ్మవారు ఏం చేశారనంటే ఒక ముసలామిడి రూపంలో వాళ్ళ ఇంటి దగ్గరే వరండాలో వచ్చి కూర్చోవడం అనేది జరిగిందండి. నిజంగా అమ్మ పరీక్ష పెడుతుందన్నమాట మనల్ని. ఈ విధంగా మన కోరిక కష్టం తీరాలి అని అంటే దానికి తగినట్టుగా ఎలా చేస్తే బాగుంటుంది అనేది అమ్మవారికి తెలుసు, బాబాకు తెలుసు. కాబట్టి అలాగా ఒక ముసలావిడ రూపంలో అమ్మవారు రావడం అనేది జరిగింది. రోజు ఈవిడ పనికెళ్ళి సాయంత్రం 6 గంటలకు ఇంటికి వచ్చేటప్పుడు ఆ వరండాలో కూర్చొని ఉండేది. ఈవిడ ఒకరోజు చూసి అడిగిందనమాట, అమ్మ ఎవరు మీరు, ఎవరు కావాలి, ఏంటి ఇక్కడ కూర్చున్నారు అని అంటే, అమ్మ నాకు ఉండడానికి నీడ లేదు, నాకు తినడానికి బాగా ఆకలేస్తుంది, తినడానికి కూడా కష్టంగా ఉంది, మీ ఇంట్లో ఏదైనా పని ఇప్పిస్తే నేను ఇక్కడే ఉంటానమ్మా అని. ఆవిడ సరే వాళ్ళ అమ్మగారినే చూసుకోవడానికే కుదరలేదు, ఈవిడ చూస్తే కొంచెం ముసలావిడలాగా ఉంది, సరే ఈవిడికి ఏదైనా పని ఇస్తే మనం ఏదైనా పని చేయాల్సి వస్తుందేమో, ఇచ్చిన పని సరిగ్గా చేయగలుగుతుందా లేదా అన్న ఆలోచన ఆమెకు వచ్చిందండి. నిజంగా సరే ఆకలి అంటుంది, కనీసం అన్నం అన్నా సరే మా ఆకలేస్తుంది కదా అన్నం తింటావా అని కూడా అడగలేదండి. మనం ఎప్పుడు కూడా అండి ఆకలి అని చెప్పి మన ఇంటికి వచ్చిన వాళ్ళని మనకి మన దగ్గర ఉన్న దాంట్లోనే, మనం తినే దాంట్లోనే, మన దగ్గర ఇంకా మిగతా భోజనం అనేది ఇంట్లో లేకపోయినా సరే ఉన్న దాంట్లోనే మనం దానం చేస్తే కనుక చాలా మంచిది. అలాంటిది ఆవిడ ఆ విషయాన్ని గమనించడం అనేది మర్చిపోయిందండి. మళ్ళీ కూడా ఆవిడ మళ్ళీ తర్వాత సరే మా నేను మళ్ళీ చెప్తాలే మీకు ఒక 2 రోజులు ఆగి రండి అని చెప్పేసి ఆవిడని పంపించేసింది. మళ్ళీ తర్వాత రోజు కూడా ఆవిడ ఆఫీస్ నుంచి వచ్చేసరికి మళ్ళీ అక్కడే కూర్చొని ఉండిందండి. కూర్చునేసరికి మళ్ళీ అదే చెప్తుందనమాట, అమ్మ నాకు పని ఇప్పించండి, నాకు ఆకలేస్తుంది, ఈ 2 మాటలే చెప్తుందనమాట. ఆవిడ అసలు పట్టించుకోలేదు. అమ్మ నేనే వేరే పనిలో, నేను జీతం ఇచ్చి పని పెట్టించుకునే అంత స్తోమత నాకు లేదు తల్లి, నేనే కష్టపడుతున్నాను, అని చెప్పేసి ఆవిడ అలా చెప్పేసి పంపించేసిందండి. 3 రోజులండి, ఖచ్చితంగా 3 రోజులు ఆవిడ అలా రావటం, ఈవిడ పట్టించుకోకుండా పంపించేయడం జరిగిందనమాట. నిజంగా అండి అందరికీ కూడా ఒక సందేహం అనేది ఉంటుంది, ఇలా చేయాలా వద్దా అని ఆలోచిస్తాం. కనీసం ఆవిడ భోజనం అన్నా, అమ్మ అన్నం తింటారా, నాకు ఈ స్తోమత అనేది లేదు, ప్రస్తుతానికి ఈ భోజనాన్ని స్వీకరించండి అనో, లేదంటే ఆవిడ దగ్గర ఉన్న ఏదైనా పాత చీరలు ఇవ్వటమో, ఇది కట్టుకోండమ్మా అనడము, లేదంటే ఒక రూపాయి డబ్బులు ఇవ్వడము, ఇలా చేసున్నా కూడా కనీసం కొంచెమన్నా పుణ్యం అనేది వచ్చుండేది. అమ్మవారికి సంతోషమయ్యి ఇంట్లోకి రావడానికి అవకాశం ఉండేది. ఎందువల్ల బాబా ఇలా అంటున్నారు అని అంటే అండి, ఇంటి దాకా వచ్చిన అమ్మవారిని కనుక మనం కాదు పట్టించుకోకుండా మనం గనక ఆగ్రహాన్ని తెప్పిస్తే నిజంగా అమ్మ మళ్ళీ కూడా మన గడప తొక్కడం అనేది కష్టమండి. అలా కోపంతో వెళ్ళిపోయిన అమ్మవారండి నిజంగా అండి, అమ్మవారు ఎన్ని గుళ్ళకు వెళ్ళినా కూడా వారాహి అమ్మవారి దగ్గరికి వెళుతున్నాను, నా కోరిక తీరట్లేదని బాబా చెప్పినప్పుడు బాబా కలలో కనిపించి, అమ్మ నిన్ను వెతుక్కుంటూ నీ ఇంటికి వచ్చింది, 3 రోజుల పాటు నీతోటే ఉండింది, నువ్వే అమ్మని ఆగ్రహించి పంపించేశావు అని ఇలా చెప్పిన తర్వాత తనకి తెలిసిందండి. వెంటనే ఆవిడ తప్పు ఆవిడ తెలుసుకొని, కనీసం కళ్ళ ముందున్న మా అమ్మనైనా సరే నేను వెళ్ళి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని చూసుకోవాలి అని చెప్పి వాళ్ళ తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉంచిన వాళ్ళ అమ్మగారిని ఇంటికి తీసుకురావడం అనేది జరిగిందండి. ఇలాగైనా సరే అమ్మవారికి ఆగ్రహం అనేది తగ్గుతుంది అని. అందువల్ల మనకి మన చుట్టుపక్కల జరిగే కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి మనం కూడా అర్థం చేసుకోగలిగితే అండి, నిజంగా మనం ఏ దేవుణ్ణైతే పూజిస్తున్నామో ఆ భగవంతుడే మనల్ని వెతుక్కొని మన దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. మన కోరిన కోరికలు వెంటనే తీరిపోతే కనుక మనకి ఆ విషయానికి తగిన కష్టం అనేది తెలియనే తెలియదండి. అందువల్ల ఇలాంటి పరీక్షలు పెట్టినప్పుడు కొంచెం మనం గమనించగలిగితే అమ్మ మన ఆగ్రహానికి గురవడానికి అవకాశం అనేది ఉండదు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. సాయిరామ్.